హైదరాబాద్ ఉప్పల్ భగాయత్ లోని రియల్ విజన్ ఇన్ఫ్రా ప్రాజెక్టు కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా real vision infra project private limited real vision foundation ఆధ్వర్యంలో రియల్స్ క్లబ్ సహకారంతో మెగా బ్లడ్ క్యాంపు నిర్వహించారు. ఈ బ్లడ్ క్యాంపులో సంస్థకు చెందిన వారు సుమారు మూడు వందల పైగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి సినీ నటుడు సురేష్ ముఖ్య అతిథిగా హాజరై రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లను, పలు అనాథ శరణాలకు, మూగచౌటి ఫౌండేషన్లను రియల్ విజన్ ఫౌండేషన్ తరఫున మూడు లక్షల రూపాయల చెక్కును అందజేశారు.
C H Panduranga, C H Panduranga, Mahami Mohammed, Mehreen Mohammed, Mehreen Mohammed పైకి వెళ్ళండి ఫస్ట్. బి సంతోష్ కుమార్. మనము ఇష్యూ చేయవలసి ఉందండి. అందరూ బ్లడ్ డొనేట్ చేశారు. ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తారో వాళ్ళ సర్టిఫికేట్స్ ఆర్డర్లో పెట్టుకొని అక్కడ ప్లీజ్ ఆ టీం మెంబర్కు సహకరించాలి. సర్టిఫికేట్స్ అన్ని వన్ బై వన్ వచ్చి ఫొటోస్ దిగండి. I request Suresh గారు ప్లీజ్ నేమ్ చెప్పిన తర్వాత దయచేసి వాళ్ళని క్రౌడ్గా రావద్దు, మెయింటైన్ డిసిప్లిన్ ఉండాలండి. మన కంపెనీ చాలా డిసిప్లిన్ ఉంటుంది. సో ప్లీజ్ మేము నేమ్స్ పిలుస్తూ ఉంటాము. I request management and along with మన సినీ యాక్టర్ సురేష్ గారు ప్లీజ్ ఇష్యూ the certificates. గట్టిగా clap friends, let us encourage. So organise పిల్లలకి సర్వీస్ చేయడం ఇచ్చారు. It's great motto. So Real Vision ఇంకా గట్టిగా. It's a great event every year. మన మేనేజ్మెంట్ ఇలా రియల్ విజన్ ఫౌండేషన్ తరఫున ఈ నెట్ ఈ ఆర్గనైజేషన్ కి మనం హెల్ప్ చేస్తున్నాం.
మాణిక్యాలు వెతికేవాళ్ళం, కానీ ఇప్పుడు మట్టే మాణిక్యం అయిపోయిందండి. ఎందుకంటే ఎందుకంటే ప్రపంచం ఒకే సైజులో ఉంది, కానీ మన సైజు పెరుగుకుంటూ పోతూనే ఉంది. కాబట్టి ప్రపంచం అంతే ఉంది, కానీ మన జనాభా పెరుగుతూనే ఉంది. కాబట్టి అన్నిటికంటే అరువైంది, అరుదైంది, అరువైంది భూమి అవుతుంది. సో కాబట్టి భూమిలో వెంచర్ భూమిలో ఇన్వెస్ట్ చేసిన వాడు ఏ రోజు తప్పు చేసి చేయడు. అది ఎప్పటికీ మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే మనం వచ్చింది భూమిలోంచి, వెళ్ళిపోయేది భూమిలోకే. ఆ మధ్యలో మనం ఏదో కొంచెం రెంట్కి తీసుకుంటున్నాం ఈ భూమిని.
సో కాబట్టి real estate is a great venture and ఒక మంచి దృక్పథంతో స్టార్ట్ చేసిన ఈ నలుగురు ఫ్రెండ్స్ దినదిన ప్రవర్ధమానంగా ఇంకా ఇంకా వెంచర్లు చేయాలి, ఇంకా ఇంకా మంచి పనులు చేయాలి, ఇంకా సొసైటీకి వాళ్ళు తోడ్పడాలని, ఇంకా నా లాంటి వాళ్ళని పిలిచి ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేయాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ thank you, thank you, thank you Real Vision Group, thank you very much. మీ అందరికీ thank you so much. మీ అందరి సంతోషమైన మొహాలు చూడడం నాలో ఇంకొంచెం విటమిన్ వచ్చింది నాకు. Thank you, thank you so much. నమస్కారం. Happy Independence Day. మేరా భారత్ మహాన్. ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే అది ఎంత గొప్ప విషయమో నాకు తెలుసు. ఆ, దానికి నేను బాధితుడిని. నేను ఒకప్పుడు యాక్సిడెంట్ అయ్యి నేను ఎమర్జెన్సీ వార్డులో ఉన్నప్పుడు చాలామంది వచ్చి బ్లడ్ డొనేషన్ చేశారు. దానివల్ల ఈరోజు నేను ఇంకా బతికున్నాను. కాబట్టి నేను జీవితాంతం దాన్ని మర్చిపోలేను. అలాగే వీలైనంత వరకు నేను బ్లడ్ డొనేషన్ చేస్తూనే ఉన్నాను. బ్లడ్ డొనేషన్ చేసే వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూనే ఉన్నాను. So thank you, thank you, thank you అందరికీ వచ్చి చేసినందుకు. మీరు చేసింది ఒక చిన్న సాయం అని మీకు అనిపించవచ్చు, కానీ ఇంకోళ్ళకి ఒక జీవితం అది. So hats off to you. ఈ సందర్భం, ఈ ఫంక్షన్ విషయానికి వస్తే vision group, real vision group వాళ్ళు, ఆ, వాళ్ళ సంస్థ ఈ ఫంక్షన్ అరేంజ్ చేసింది, బ్లడ్ డొనేషన్ క్యాంప్ని అరేంజ్ చేసింది. దానికి వాళ్ళకి thank you very much, వందనాలు వాళ్ళకి. విజన్ అంటే అందరూ చూపు అనుకుంటారు. విజన్ అంటే దూరదృష్టి. రియల్ విజన్ అంటే నిజమైన దూరదృష్టి ఉంచి ఎక్కడి నుంచో వచ్చిన నలుగురు కష్టజీవులు చేతులు కలిపి ఒక రియల్ విజన్ గ్రూప్ అనే సంస్థ, దాంట్లో నాలుగైదు డివిజన్లు, వాటిని ఆ, సునాయాసంగా మేనేజ్ చేసుకుంటూ పద్నాలుగు వెంచర్లు చేసి ఇప్పటిదాకా, అండ్ వాళ్ళ రియల్ విజన్ ఫౌండేషన్ ద్వారా మంచి కార్యాలు, అనాథ శరణాలయం కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, తర్వాత వాళ్ళ ఆ, పనిచేసే వాళ్ళని ఫ్యామిలీ మెంబర్స్ లాగా గుర్తించి వాళ్ళ డయాలసిస్కి డొనేషన్ చేయడం కానీ, ఎందుకంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు మన ఫ్యామిలీతో సమానం. అట్లా చూసిన వాళ్ళే నిజంగా ఒక సంస్థను కాపాడుకోగలరు, ఆ సంస్థని పెంపొందించుకోగలరు. సో రియల్ విజన్ గ్రూప్ కనీసం ఇంకో వంద సంవత్సరాలు వాళ్ళు కానీ, వాళ్ళ సంతతి కానీ, ఆ తర్వాత సంతతి కానీ బాగా ఉండాలని, రియల్ విజన్ ఫౌండేషన్ కనీసం ఒక మూడు వందల నుంచి నాలుగు వందల.